Hello everyone, welcome to మీలో అమ్మాయి. ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ హల్వా. అచ్చం బయట షాపుల్లో కొన్నట్టే వచ్చిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక మెజర్మెంట్ కప్తో అయితే అన్నీ కొలుచుకోవాలి. ఒక కప్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని అయితే పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పుకి 2 కప్పులు షుగర్ వేసుకోవాలి. ఒక కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్పులు షుగర్ అయితే పట్టిద్ది. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ కూడా పోసుకోవాలి. షుగర్ అంతా కరిగేదాకా కరిగించాలి. తీగపాకం అలాంటి ఏం అవసరం లేదు, షుగర్ కరిగితే చాలు. ఇంకా షుగర్ అంతా కరిగినాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అయితే దాంట్లో పోసుకోవాలి. ఒకసారి మళ్ళీ తిప్పుకొని పోసుకోండి. ఇంకా ఈ స్వీట్ చేసినప్పుడు మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టే చేయాలి. అలా అని హై ఫ్లేమ్లో పెడితే గట్టిగా వచ్చేసిద్ది స్వీట్ అనేది. స్వీట్ చేసినప్పుడు దగ్గరే ఉండి కలుపుకుంటూ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దగ్గర పడుతుంది కదా, ఇంకా నీళ్ళుగానే ఉంది కదా, అది మొత్తం దగ్గర పడేదాకా అయితే తిప్పుకుంటూ అయితే ఉడకనివ్వాలి.
మొత్తం అయితే దగ్గర పడిపోవాలి బాగా. ఈ స్వీట్ పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయగలరు. ఈ స్వీట్కి కావాల్సింది కార్న్ఫ్లోర్, షుగర్ మాత్రమే. చేసేటప్పుడు తిప్పుకుంటూ ఉండాలి కదా, కానీ చేతులు నొప్పి వస్తాయి. ఇంట్లో చేసుకుంటే మనకే మంచిది కదా. ఇంకా మొత్తం అయితే ఉడికిపోయిన తర్వాత ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఏదైనా పర్వాలేదు, మీకు నచ్చింది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే వేసాను. వేసి మొత్తం కలిసేదాకా అయితే తిప్పుకోవాలి. మొత్తం తిప్పుకున్న తర్వాత నెయ్యి అయితే వేసుకోవాలి. ఫస్ట్ 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను నేను. వేసుకొని తిప్పుకోవాలి. అలా మళ్ళీ ఉడకనివ్వాలి. ఉడకనిచ్చుకుంటూ నెయ్యి అయితే వేసుకోవాలి. అసలు నెయ్యి ఎంత పట్టిద్దంటే మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటూ మొత్తం కలిసేదాకా అయితే తిప్పుకోవాలి. ఈలోపు మనం ఒక ప్లేట్ని కానీ కేక్ బౌల్ని కానీ తీసుకుని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకుందాం.
కొంచెం నెయ్యి అయితే వేసి ప్లేట్ మొత్తం అయితే అప్లై చేసుకుని పక్కన అయితే ఉంచుకోవాలి. ఇంకా అది ఉడుకుతుంది కదా, దాన్ని ఒకసారి తిప్పి మళ్ళీ నెయ్యి అయితే వేసుకుందాం కొంచెం. అలా బాగా ఉడకనివ్వాలి. దగ్గర పడేంత వరకు నెయ్యి వేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనగా ఇంకా 2 స్పూన్స్ అయితే నెయ్యి వేస్తున్నాను నేను. లోపు డ్రై ఫ్రూట్స్ అవి కట్ చేసుకుని అయితే నేను పక్కన ఉంచుకున్నాను. అవి కూడా స్టవ్ ఆఫ్ ముందులో కొన్ని లైట్గా అయితే వేయాలి పంటుకు తగలడానికి. తర్వాత అప్లై చేసుకున్న ప్లేట్కి అయితే ఇదంతా వేయాలి. వేసి ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేయండి.
దాని మీద కూడా డ్రై ఫ్రూట్స్ వేయండి, ఏదైనా పర్వాలేదు. బాదం, జీడిపప్పు, పిస్తా ఏమైనా పర్వాలేదు. నేనైతే ఇక్కడ జీడిపప్పే ఉంది, నేను అదే వేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారేదాకా ఆరనివ్వాలి. పూర్తిగా చల్లారినాకే పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చల్లారక ముందలే కట్ చేస్తే కింద అంటుకుపోయినట్టు ఉంటుంది, పైన మాత్రం డ్రైగా ఉంటుంది. అందుకని చల్లారినాకే కట్ చేయాలి, చూసుకుని కట్ చేయండి. చాకు అంటకుండా ఉంటే కట్ చేయవచ్చు. ఈ స్వీట్ కొంచెం చేసినా చాలా ఎక్కువగా అయ్యిద్ది. మన ఇంట్లో ఇద్దరు ఉన్నాం అనుకుంటే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో చేసుకుంటే సరిపోయిద్ది. అదే చాలా ఎక్కువగా అయ్యిద్ది.
పిల్లలు ఉన్నా కానీ పిల్లలకి ఎక్కువ పెట్టకపోవడమే మంచిది, ఎందుకంటే కార్న్ఫ్లోర్ కదా, కార్న్ఫ్లోర్ మైదా పెట్టకూడదు కదా. ఏమన్నా హెల్తీగా చేసి పెట్టండి మీ పిల్లలకి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి.